ఎంత ఆర్థిక కష్టం వచ్చినా సీతారామ ప్రాజెక్టుని పూర్తి చేస్తామని ప్రకటించారు సీఎం revanth. తొంభై శాతం పనులు తామే పూర్తి చేశామంటున్న బీఆర్ఎస్ నేతలకు సిగ్గుండాలని మండిపడ్డారు. పద్దెనిమిది వేల కోట్ల అంచనా వ్యయం పెంచి ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తే తొంభై శాతం పనులు పూర్తయినట్లని ప్రశ్నించారు. తమ కష్టాన్ని హరీష్ చులకన చేసి మాట్లాడుతున్నారన్నారు revanth. సీతారామ ప్రాజెక్టులో భాగంగా రెండో పంప్ హౌస్ ని ప్రారంభించారు ముఖ్యమంత్రి.
ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ల ప్రారంభం అట్టహాసంగా జరిగింది. హైదరాబాద్లో ఇండిపెండెన్స్ డే వేడుకలు ముగించుకుని నేరుగా ఖమ్మం వెళ్లిన ముఖ్యమంత్రి revanth reddy పూసుగూడెం దగ్గర సీతారామ ప్రాజెక్టు రెండో పంప్ హౌస్ ప్రారంభించారు. ఆ తర్వాత సీతారామ ప్రాజెక్టు పైలాన్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో మంత్రులు తుమ్మల, ఉత్తమ్, పొంగులేటి పాల్గొన్నారు. అశ్వాపురం మండలం బీజీ కొత్తూరు దగ్గర మొదటి పంప్ హౌస్ ను కోమటిరెడ్డి ప్రారంభించగా, ములకలపల్లి మండలం కమలాపురంలో మూడో pump house deputy C M Bhatti Vikramarka ఆవిష్కరించారు. పద్దెనిమిది వేల కోట్ల అంచనా వ్యయంలో ప్రారంభించిన సీతారామ ప్రాజెక్టుకు ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తే తొంభై శాతం పనులు పూర్తెట్లయ్యాయని ప్రశ్నించారు సీఎం revanth రెడ్డి. పదిహేను వందల కోట్లతో పూర్తి కావాల్సిన ఇందిరాసాగర్ ప్రాజెక్టుకు రీడిజైన్ చేసి కోట్లు దోచుకున్నారని ఫైర్ అయ్యారు. కేంద్రానికి పదేళ్ల పాటు డీపీఆర్లు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. హరీష్ రావుకు బుద్ధి పెరగలేదని తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
పది సంవత్సరాలు ఉన్నావు, ఏది వెళ్ళింది తోక మిగిలింది అన్న మరి ఆ తోక ఎందుకు పీకలేకపోయినావయ్యా నువ్వు నీ మామ కలిసి? తోడుకు నీ బామ్మ ఉండనే ఉన్నాడు కదా నీ తోక వాటి గుంజడానికి. మీరు ఎందుకు చేయాలి? పదేళ్ళు కూడా నా బిడ్డ పదేళ్ళు మిమ్మల్ని ఎవరు వద్దన్నారు? పదేళ్ళు మీరే కదా, మంత్రులు మీరే, ముఖ్యమంత్రులు మీరే, ప్రభుత్వం మీరే, మొత్తం మీ కుటుంబమే పెత్తనం ఆధిపత్యం కదా, ఎందుకు పూర్తి చేయలే? పదేళ్ళు మీరు చేయలేని పనిని ఆరు నెలల్లో మేము పూర్తి చేస్తే అభినందించకపోతే అభినందించకపోయారు. ఎందుకంటే మీ చెత్త బుద్ధి తెలంగాణ ప్రజలకు తెలుసు కాబట్టి చెప్పు దెబ్బలు కొట్టారు మిమ్మల్ని ఆల్రెడీ. ఇంతకంటే మీ నుంచి మేమేం ఆశించలేము.
గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తిలు కట్టడానికే తాము కొత్త అప్పులు చేస్తున్నామన్నారు revanth. ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాలకు నీళ్లిచ్చి తీరుతామని చెప్పారు. తాము నీళ్లు చల్లుకోవడానికి రాలేదని, గోదావరి తల్లే తమను తడిపిందని చెప్పారు. అవసరమైతే కేసీఆర్, హరీష్కు బాటిళ్లలో నీళ్లు పంపుతామని ఎద్దేవా చేశారు.
తిన్నదానికంటే కలగా పులగా చేసి చెత్త చెత్త చేసి అడవి పందులు లెక్క చెరుకు తోటల మీద అడవి పందులు పడితే ఎట్లా సర్వనాశనం చేస్తారో, తిన్నే తిన్న తర్వాత మిగతా అంతా విధ్వంసం చేస్తారో, ఇవాళ తెలంగాణ ఆర్థిక వ్యవస్థను కూడా కేసీఆర్ కుటుంబం విధ్వంసం చేసింది. అట్లాంటి సంసారాన్ని మేము చక్కదిద్దుకుంటా, సరి చేసుకుంటా, వాళ్ళు చేసిన అప్పులకు ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు మితి కడుతున్నాం. మేము దేనికో ఇవ్వడానికి కాదు, వాళ్ళు చేసిన అప్పులకు మితి కట్టడానికి మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి.
ప్రజాధనంతో నిర్మించిన ఈ ప్రాజెక్టుతో ప్రజలకు త్వరగా నీళ్లు ఇవ్వాలన్నదే తమ ఆలోచన అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఎంత ఖర్చైనా సీతారామను పూర్తి చేస్తామన్నారు. చిల్లర మాటలతో హరీష్ చేసే రాజకీయాలకు విలువ లేదన్నారు తుమ్మల నాగేశ్వరరావు. తన రాజకీయ జీవిత కల సీతారామ ప్రాజెక్ట్ అన్నారు తుమ్మల.
ప్రజాధనాన్ని ఖర్చు పెట్టిన ప్రతి పైసాని ప్రజలకు త్వరితగతిన నీళ్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ వస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు కార్యక్రమాలు.
సీతారామ పథకం కింద మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు, మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాల స్థిరీకరణ ఆయకట్టుకు నీరివ్వాలన్నది లక్ష్యమని సర్కార్ ప్రకటించింది. ఇందిరాసాగర్ ఎత్తిపోతల పథకం ద్వారా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తే, తెలంగాణ ఏర్పాటు తర్వాత బీఆర్ఎస్ రీడిజైన్ చేసి సీతారామ పనులు ప్రారంభించింది. పద్దెనిమిది వేల కోట్ల అంచనా వ్యయంలో బీఆర్ఎస్ కేవలం నలభై శాతం పనులు మాత్రమే చేసింది.